నెంబర్ 1 డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గృహ నిర్మాణం మీద ఇవాళ సమీక్ష చేశారు. సో పేదలకు మరొక తీపి కబురు అందిందని చెప్పాలి. ఎందుకంటే గత వైసీపీ ప్రభుత్వం హయాంలో నాంచి నానబెట్టిన ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 పథకానికి సంబంధించి మార్గదర్శకాలను అటు కేంద్ర ప్రభుత్వం సవరించింది. అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తమ వాటా నిధుల్ని కేటాయించాల్సిందేనని స్పష్టంగా చెప్పింది. కొత్తగా ఎంపిక చేసే లబ్ధిదారులకు ఒక్కో ఇంటి నిర్మాణానికి 4 లక్షల రూపాయలు అందజేయబోతుంది. ఇందులో కేంద్ర వాటాగా 2.5 లక్షలు, రాష్ట్ర ప్రభుత్వ వాటాగా ఖచ్చితంగా మరో 1.5 లక్షలు ఇవ్వాలని కేంద్రం స్పష్టం చేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలో గృహ నిర్మాణానికి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ విషయం మీదే ఈరోజు కీలకంగా చర్చించబోతున్నారు. దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 పథకం కింద ప్రధాని మోదీ గారు 3 కోట్ల ఇళ్ల నిర్మాణాలు చేపట్టబోతున్నట్లు ప్రకటించారు. ఇక పట్టణ ప్రాంతాల్లో పేదలకు కోటి ఇళ్లు ఇందులో ఉన్నాయి. మొత్తం ఏపీలో 23 పట్టణాభివృద్ధి సంస్థలు ఉన్నాయి. పేదలకు ఒక్కో ఇంటి నిర్మాణానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే 4 లక్షలతో పాటు ఉపాధి హామీ పథకం కింద మరో 30,000 అందనుంది. ఇక వైసీపీ ప్రభుత్వంలో ఏం జరిగిందో ఇప్పుడు ఒకసారి చూద్దాం. అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 30 లక్షల మందికి ఇళ్ల పట్టాలు అందించినట్లు ప్రచారం చేసుకున్నారు. కానీ 20 లక్షల మంది లబ్ధిదారులకు మాత్రమే ఆయన ఇచ్చిన పరిస్థితి. ఇందులో 18.64 లక్షల ఇళ్ల నిర్మాణాలు చేపట్టగా అందులో 6.5 లక్షల ఇళ్లు మాత్రమే పూర్తయ్యాయి. ఇక 4 లక్షల ఇళ్లు పునాది దశ కూడా దాటని పరిస్థితి. గతంలో పట్టణాలు, పట్టణాభివృద్ధి సంస్థల్లో ఒక్కో ఇంటి నిర్మాణానికి కేంద్రం 1,50,000 రూపాయలు అందించింది. దీంతో పాటు పట్టణాభివృద్ధి సంస్థల్లో ఉపాధి హామీ పథకం కింద మరో 30,000 ఇచ్చింది. కానీ వైసీపీ ప్రభుత్వం ఏం చేసింది? పట్టణాల్లో ఒక్కో ఇంటికి 30,000 రూపాయల చొప్పున మాత్రమే అందించి చేతులు దులిపేసుకుంది. ఇక గ్రామీణ ప్రాంతాల్లో అయితే డబ్బులు ఇవ్వాల్సి వస్తుందని దాదాపు 2 లక్షల మందికి ఇళ్లే మంజూరు చేయలేదు. ఇక అంతేకాకుండా కేంద్రం గృహ నిర్మాణాల కోసం ఇచ్చినటువంటి 5,000 కోట్లను ఇతర వాటికి మళ్లించిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఇక్కడ మనకి క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే కేంద్రం ఏవైతే పథకాల కోసం ఇచ్చినటువంటి డబ్బులు ఉన్నాయో వాటిని సక్రమంగా ఆ పథకాల కోసం ఇవ్వకుండా, ఆ పథకాల కోసం పేదలకు రావాల్సినటువంటి డబ్బులు రానియకుండా ఆ నిధులను పక్కదారి పట్టించారు, తమ సొంతానికి వాడుకున్నారు, కొంతమంది తమ జేబులకి మళ్లించుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో దీని మీద పూర్తి స్థాయిలో నివేదికలు తెప్పించుకుంటుంది కేంద్ర ప్రభుత్వం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హయాంలో ఇటు జగన్మోహన్ రెడ్డి గారు సాగించినటువంటి ఈ విధానాలు కావచ్చు, కేంద్ర ప్రభుత్వ పథకాలను పూర్తిగా నిర్వీర్యం చేస్తూ కొన్ని వాటికి కొన్ని నిర్మాణాలు చేసినప్పటికీ వాటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రంగులు వేసుకుని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మలు పెట్టుకుని ఏదైతే ఇష్టానుసారం చేశారో వాటికి పూర్తి స్థాయిలో సో అధికారులు కూడా, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన కొంతమంది అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటన చేసి అసలు వాస్తవాలను కేంద్ర ప్రభుత్వానికి అందజేసినట్టుగా తెలుస్తుంది. సో ఇదొకటి. దాంతోపాటు ఈ పథకాలన్నింటినీ కూడా, వీటికి సంబంధించిన నిధులన్నింటినీ కూడా ఎవరెవరు దోచుకున్నారు, వీటి మీద కూడా దర్యాప్తు చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. సో దాంతోపాటు ఇప్పుడు ఏ విధంగా అనుసరించాలి, ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం ఉంది కాబట్టి సో కేంద్రంలో భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ప్రభుత్వానికి ఇక్కడ తెలుగుదేశం పార్టీ అండాదండా ఇస్తున్నటువంటి నేపథ్యంలో ఈ రెండు కలిసి కట్టుగా పనిచేసి పేదలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఒక్క నిరుపేద కూడా, ఒక్క లబ్ధిదారుడు కూడా ఇబ్బంది పడకుండా, మోసపోకుండా వాళ్ళకి పూర్తి స్థాయిలో ఇల్లు కట్టించే బాధ్యతను కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని ఆల్రెడీ సంకేతాలు ఇచ్చాయి. ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గృహ నిర్మాణానికి సంబంధించి సమీక్ష చేస్తున్నారు. జగన్ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఇళ్లకు సంబంధించి ఎన్ని ఇంటి నిర్మాణాలు చేశారో, ఆ ఇంటి నిర్మాణాలు 100% పూర్తయినవి ఏమైనా ఉన్నాయా, 50% పూర్తయిన ఏ విధంగా ఉన్నాయి, అసలు ఇంటి నిర్మాణానికి సంబంధించి స్థలాలు తీసుకుని ఏవైతే అసలు ప్రారంభం కానిటువంటి ఇళ్ళు ఉన్నాయో వాటికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో పూర్తి చేసే బాధ్యతను ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. సో వెంటనే ఒక సంవత్సరం లోపే అన్ని నిర్మాణాలను కూడా పూర్తి చేసే బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం తీసుకోబోతుందని చెప్పి ఇవాళ ఈ సమీక్షలో చెప్పే అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటు ఎవరైతే అవకతవకలు పాల్పడ్డారో ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి వాళ్ళ మీద కఠినంగా వ్యవహరిస్తామని చెప్పి ఈరోజు డెసిషన్ తీసుకునే అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటు ఎవరైతే ఆ ఇళ్లకు సంబంధించిన స్థలాలు ఇచ్చారో స్థలాల్లో కొంతమంది మంత్రులు, మాజీ మంత్రులు ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రస్తుతం ఉన్నారో వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో ఇబ్బందులకు గురి చేసి చాలా మంది దగ్గర కమిషన్లు తీసుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. సో అలాంటి వాళ్ళ మీద కూడా చర్యలు ఉంటాయని చెప్పి ఇవాళ దాని మీద కూడా ఒక విధానపరమైన నిర్ణయం తీసుకునే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో కూటమి ప్రభుత్వం పేదలకు ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి చాలా పారదర్శకంగా పనిచేయడానికి ఒక అవకాశం దొరికిన పరిస్థితి ఉంది. ఇవాల్టి సమీక్షలో దానికి తగ్గట్టుగా ఏ స్థాయిలో ఎలాంటి చర్యలు తీసుకోవాలో వాటన్నిటిని 100కు 100% తీసుకుని అసలైన లబ్ధిదారులకు, అర్హత ఉన్నటువంటి వాళ్లకు తప్పకుండా ఇంటి నిర్మాణం ఇచ్చే ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేసి, రిపీట్, అసలైన లబ్ధిదారులకు ఎవరైతే అర్హులైన నిరుపేదలు ఉన్నారో వాళ్ళకి 100కు 100% ఇంటి నిర్మాణం చేసి ఇచ్చే బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం తీసుకోబోతుందని చెప్పి చెప్తూ ఉన్నారు. సో చూద్దాం భవిష్యత్తు పరిణామాలు ఏ విధంగా ఉంటాయి ఈ ఇంటి నిర్మాణానికి సంబంధించిన పథకానికి సంబంధించి. సో గతంలో వ్యవహరించిన వాళ్ళ మీద ఎలాంటి చర్యలు ఉంటాయి, ఈ కొత్త ప్రభుత్వం ఎలాంటి డెసిషన్స్ తీసుకుని త్వరితగతిన ఇంటి నిర్మాణం పూర్తి చేస్తుందో చూడాల్సిన అవసరం ఉంది.